విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి ప్రెస్ మీట్లో క్వాలిటీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన సంపాదించిన సంపాదనలో 25 పైసలు వచ్చి ప్రజల కోసం, సంక్షేమాల కోసం ఖర్చు చేస్తున్నాను అంటున్నాడు. అయ్యా వజ్రభాస్కర్ రెడ్డి, నీ యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్లో ఒక చిన్న ఉద్యోగివి. అలాగే అక్కడ కస్టమర్ల దగ్గర చెల్లించిన డబ్బు ఆ యొక్క ప్రైవేట్ సంస్థలో దోచుకొని నువ్వు వాళ్ళ టోపీ పెట్టి పరారయ్యావు. తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో డీకేటీ ల్యాండ్లు మరియు ప్రభుత్వ భూములను కలుపుకొని లేఅవుట్లు వేయకుండా, కన్వర్షన్ చేసుకోకుండా నువ్వు లేఅవుట్, ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరిగింది. అక్కడ కొన్న స్థలాలు కొన్న యజమానులు నీ దగ్గర మోసం జరిగిందని వస్తే కూడా వాళ్ళు వస్తే వాళ్ళకి నీ ముఖం చూపించకుండా తిరుగుతున్నావు. నీ చరిత్ర ఇది. ఇకపోతే నువ్వు మా నాయకుని గురించి మాట్లాడుతున్నావు. మా నాయకుడు ఆ ఆలోచన కూడా నీ లేవు, ఆ స్థాయిలో నువ్వు లేవు. కనీసం నువ్వు మాకైనా స్థాయి అంటే నువ్వు మీ ఏరియాలో వార్డు మెంబరు కాదు, వార్డు సర్పంచ్ కాదు, పోనీ కదిరిపట్నంలో నందు వార్డులో కౌన్సిలర్గా పోటీ చేసావంటే మా స్థాయి కూడా కాదు. నీ గురించి ఆలోచించే ఇది కూడా మాకు లేదయ్యా. నువ్వు మా గురించి, మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు, మరి మా నాయకుల గురించి మాట్లాడుతున్నావు. నీ స్థాయి అది కాదు. ఇకపోతే నువ్వు క్షుద్ర పూజలు చేసావో లేదో మీ మనశ్శాంతిపై ప్రమాణం చేసి చెప్పు. లేదా నాకు హిందూ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, నా సోదరులు, మరి క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు. అర్ధరాత్రి వేళ ఎవరైనా పూజా కార్యక్రమాలు చేస్తారా? ఎవరైనా దీనికి సమర్థిస్తారా? గతంలో రంగం సినిమా అని ఒక సినిమా చూశాను. కోటప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి 12 ఏళ్ల పాపని పెళ్లి చేసుకుంటే కనుక రాజకీయాల్లో ఉన్నత స్థాయికి ఎదిగిపోతానని చెప్పేసి అక్కడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు. ఈ వజ్రభాస్కర్ రెడ్డి ఎవరిపైన క్షుద్ర పూజలు చేస్తున్నాడు? రాజకీయంలో ఎదగడం కోసమా, లేకపోతే అధికార పార్టీ వారిపై లేనిపోని ఆలోచనలు సృష్టించ ఏమని చేయడం కోసమా అని పోలీసు వాళ్ళు తగిన విచారించి ఇతగానిపై విచారణ జరిపించి కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నా. ఇకపోతే వజ్రభాస్కర్ రెడ్డి, నువ్వు మైనార్టీకి సంబంధించి నువ్వు పార్టీ ఆఫీస్ పెట్టుకున్నావే, ఆ పార్టీ ఆఫీస్ పైన కూడా విచారణ జరిపిస్తున్నాం. నువ్వు ఖబర్దార్. ఇంకా మీ తాత ముత్తాతలు ఏమైనా నీకు శుద్ధ పూజలు చేయమన్నావా? ముత్తాత తాతల గురించి పోలుస్తున్నావు. ఖబర్దార్, నీ నాలుక చీరేస్తాం మా నాయకుల గురించి మాట్లాడితే, ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నాను.
మీతో గొడవకు రాలా.
ఎవడురా వచ్చే నా కొడుకు అంటేనే మేము తిరగబడినాము. అది ఏదైనా ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో, నా అధికారుల సమక్షంలో, మత్స్యశాఖ డిపార్ట్మెంట్ సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు. మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీరెవరు రాద్దండి, మా చేత అవుతుంది, ఎవడొస్తాడో చూస్తాం తిరుగులో కంటే ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం. ఉపాధి కోసం ఈ రోజుకి వాళ్ళు చేపలు పట్టుకుని బతుకుతున్నారు. ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుంటా మేము రాజకీయ నాయకులమే, మాకు చేతనైతుంది, అయితే అవతలి గట్టు లేదంటే ఇవతలి గట్టు, కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలా, పౌరుషం ఉండాలా. జనాలకి ఏదైనా మేలు చేసేదానికి రాజకీయాల్లోకి వస్తారని మా నాయకుడు చెప్తా అంటాడు. అది మీరు మర్చిపోతా అంటారు. మీరు మీ పబ్బం గడుపుకునే దానికోసమో, మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకునే దానికోసమో, మీ వ్యాపార వ్యవహారాలు కాపాడుకునే దానికోసమో, మీ అక్రమ ఆదాయాన్ని పెంచుకునేదానికో దాచుకునే దానికోసమే మాత్రమే మీరు ఆ పార్టీలో కొనసాగుతా ఉన్నారు. గతంలో మా నాయకుడు చెప్పినట్లుగా ఒక పంచాయతీలో అక్రమంగా 5 ఎకరాలు కబ్జా గురైతే ఎవరు మాట్లాడకూడదు అంటారు మీరు. స్థానిక తహసీల్దార్లు పోకూడదు, ఆర్ఐలు పోకూడదు, వీఆర్ఓలు మాట్లాడకూడదు. 5 ఎకరాలేమో వైసీపీ నాయుడు కబ్జా చేసుకోవచ్చు. పట్టణ నడిబిడ్డలు 206 సర్వే నెంబర్లో కబ్జాలు చేసుకోవచ్చు. వీళ్ళందరినీ మీరు సమర్థిస్తారు. ఇది అన్యాయం కాదా అని కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీగా మేము ఒకటి చెప్తున్నాం, మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఎలాంటి అధిక ప్రసంగాలు చేసినా మేము ముందుండి పోరాడతాం, మా సత్తా ఏందో చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.
ముందుగా కదిరి ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, ఆయన పదవి గురించి నాకు తెలియదు కానీ వైసీపీ నాయకుడు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి ఆయన సంఖ్య కూడా చెప్పినాడు. చెప్తానంటే నాకు నవ్వు వచ్చింది. టీడీపీ సోషల్ మీడియా 200 మంది అన్నారు. టీడీపీ నాయకుడు అసెంబ్లీలో ఉన్నాడు, అక్కడి నుంచి ఫోన్ చేసినాడు. అయ్యా, నువ్వు ఒకసారి ఆయన్ను విమర్శించే ముందు ఆయన ప్రజానాయకుడయ్యా, ఆయన మాస్ లీడరు, ఆయన పదవి ఉన్నా లేకపోయినా కానీ నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు, ఒకే పార్టీలోనే ఉంటాడు. ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు ఇట్లా మార్చుకుంటూ పోయే రకం కాదయ్యా. ఇది మీరు మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. మీరు మా నాయకుడిని కందికుంట వెంకటప్రసాద్ గారిని విమర్శించేంత స్థాయి మీకు లేదు. మీరు ఎత్తుకుంటారంటే సచ్చీలత గురించి మాట్లాడుతున్నారు. సచ్చీలత అంటే ఏంది మాట్లాడింది? ఒకసారి మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్, బాలకృష్ణ లాంటి మా నాయకుడు కందికుంట ప్రసాద్. మీరేందో ఇంకా మీరు ఇంకా కల్లు చిదంబరం మాదిరి మీరు ఇంకా ఆ ఫీల్డ్లోనే ఉన్నారు. మీరు ఇంకా కొంచెం మార్చుకోవాలి మీ మైండ్ సెట్. రెండవది, మీ పైన వచ్చినటువంటి ప్రస్తుతం అభియోగాలను మీరు ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ, లేదంటే అక్కడ ఉండే పోలీసులకు కానీ మీరు మీ నిజాయితీని నిరూపించుకోవాలి. అంతేగాని ఎక్కడో జరిగితే నువ్వు వచ్చింది ఇక్కడ మా నాయకుడిని, మా కార్యకర్తల పైన విమర్శించడం అనేది చాలా అది హేయమైన చర్య, అది దిగజారుడు. అసలు మా నాయకులతో మీరు ఎప్పుడు కూడా పోల్చుకోవద్దండి అయ్యా. మా నాయకుడు నిత్యము పేదోళ్ళ గురించి, సంక్షేమం గురించి, ఈ ఊరు ఏ విధంగా అభివృద్ధి చెందాలని అనుకుంటాడు. అంతేగాని పదవి ఉన్నా లేకపోయినా కానీ మీ మాదిరి అడ్డగిద్దడ్డంగా పోయి పూజలు చేయాల్సినంత మా కర్మ మా నాయకునికి లేదయ్యా. ఇంకో విషయం చెప్తాను నేను. ఇందాక మా సోదరులు చెప్పినారు, ఎవరైనా కానీ ఒక హిందూ పూజ చేసేటప్పుడు కార్తీక పౌర్ణమి అంటానట్లే శివాలయాలకు వెళ్తారు, దీపాలు ముట్టిస్తారు, ఆ రోజు శివపురాణాలు చదువుతారు. ఆ రోజు ఆ పండగ ప్రాశస్యం అది ప్రతి ఒక్క హిందూ కూడా. అంతేగాని మా మిత్రుడు చెప్పినట్టు అక్కడ ఏడో బి కొత్త కోట్లు ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో రహస్యంగా చేసుకోవాల్సినంత టైం కాని టైం అది. మామూలుగా ఈ క్షుద్ర పూజలు చేసే వాళ్ళకు అమావాస్య పౌర్ణమి చాలా సరైన ముహూర్తం. నువ్వు ఎందుకు చేస్తున్నావు ఏమో అని నీలో ఉండే కాలకూట విషయాన్ని వచ్చింది. ఈ విధంగా మా నాయకుని పైన, మా టీడీపీ కార్యకర్తల పైన, సోషల్ మీడియా పైన అబండాయడము బాగా. దీన్ని సచ్చీల తండ్రి ఎడ సైకోయిజం అంటారు. ఆయన సైకోని తీసి పక్కన పెట్టి ఒక 11 సీట్లు ఇడిచిపెట్టినారు. నేను మీరు ఇంక ఎన్నో కృష్ణుడు అవుతామనుకొని ఇలాంటి ప్రగల్భాలు పలుకుతున్నారేమో. దయచేసి నేను మాత్రం ఒకే విషయం చెప్తాను, మీరు మీ పైన వచ్చినటువంటి అభియోగాలను మీరు నిరూపించుకోవాలా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా. అంతేగాని మా నాయకుని పట్ల కానీ మా కార్యకర్తల పట్ల కానీ ఇంకోసారి గన ఇలా ప్రేలాపన అసర్థమైనటువంటి మాటలు మీరు మాట్లాడినారంటే మీరు చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు, రాజకీయం అన్నీ వచ్చిందో మీరు టోటల్ ఇంకా అంతా ప్రజల ముందర ఉంచే పరిస్థితి తీసుకొని రావద్దండి. ఇంకోసారి మా నాయకుడిని కానీ కార్యకర్తలను కానీ మాట్లాడితే మంచిది కాదనేసి నేను పత్రికా విలేకరు తరఫున నేను తెలియజేస్తున్నాను.
మిత్రులకు నా నమస్కారములు. ముఖ్యంగా వజ్రేష్ రెడ్డి గారు సరైన రెడ్ల కులంలో పుట్టింటే ఇట్లా పనిచేసేవాడు కాదు. ఆయన అర్ధరాత్రి కాడ పూజలు చేసేది మానుకుంటే మంచిది. టీడీపీ కార్యకర్తల మీద బురద చల్లేది మానుకుంటే మంచిది. మా నాయకుడిని ముందు అప్పుడే ఒకసారి నేను చెప్పిన మీడియా సమక్షంలో, కనీసము నువ్వు వార్డు మెంబర్ గాను నువ్వే మా నాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు.
నువ్వు రెడ్ల సరైన రెడ్డివైతే ఎవరైనా కూడా నిన్ను ఆదరిస్తారు. నీకు పార్టీలు అన్నీ అయిపోయినాయి, అన్ని పార్టీలు అయిపోయినాయి. మీ కబ్జాలు గిబ్జాలు అన్నీ అయిపోయి ఈ పొద్దు వైసీపీ వాళ్ళు ఎక్కడ కబ్జా చేయలేదు ఒకసారి గుండె మీద చేయబెట్టుకొని చెప్పాను. పోలీసు వారికి కూడా ఒకసారి హెచ్చరిస్తాను. ఇక్కడ పాలపాటి దిన్ని ఉంది, ఇక్కడ ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ఉంది. ఈయన అర్ధరాత్రి కాడ ఏడొస్తాడో సిఐ గారు నారాయణ రెడ్డి సార్ని కానీ మోహన్ సార్ని కానీ ఓసారి ఆయన మీద కన్నేసి పెట్టుకుంటే మంచిదేమో అనుకుంటాను. అర్ధరాత్రి కాడ ఆయన పూజలకి అన్న ఎర్రదొడ్డి కల్లా ఏమైనా వస్తాడో లేకపోతే పాలపాటి దీని కల్లా ఏడబోతాడో ఆయన పోలీసు వారిని కూడా ఒకసారి హెచ్చరిస్తున్నాము. ఆయన ఒక కన్నేసి ఉంచమంటున్నాను. రెడ్ల లక్షణాలు అయితే ఈయనకు కనీసం రెడ్ల బుద్ధి అనేది ఉంటే ఆ టైంలో పోయి పూజలు చేస్తాడా? ఎడన్నా చూసినారా? మా నాయకుని విమర్శించే స్థాయి నీది కాదయ్యా. నీ వార్డ్ మెంబర్ కూడా కాదా నువ్వు? నువ్వు మా నాయకుని గురించి విమర్శించే స్థాయి నీదా? నీది విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు జాగ్రత్తగా ఉండు. నీకు రెడ్ల లక్షణాలు లేవు. రెడ్డి అనేవాడికి 10 మందికి అన్నం పెడతాడు, వాడు రెడ్డి అంటారు. నీ ఎట్లటోళ్ళు అందరినీ రెడ్డి అన్నారు. గుర్తుపెట్టుకో, జాగ్రత్త.